అర్చన ఆర్డీఓగా రాజమండ్రిలో మంచి పేరు తెచ్చుకుంది. మొదట్లో కొన్ని సంఘటనలకు భయపడి బెదిరిపోయి తల్లడిల్లినా క్రమంగా తనకి తనే ధైర్యం చెప్పుకుని క్లిష్ట సమస్యల్ని కూడా చాకచక్యంగా పరిష్కరిస్తూ అటు ప్రభుత్వాధికారుల దగ్గర, ఇటు లోకల్ ఎమ్మెల్యేలు, ఇతర నాయకుల దగ్గర, తన తోటి ఉద్యోగుల దగ్గర మంచి ఆఫీసర్గా పేరు పొందింది. ఆ రోజు అర్చన ఆఫీస్కి వెళ్ళేటప్పటికీ ఆమె కోసం నలుగురైదుగురు విజిటర్స్ ఎదురు చూస్తున్నారు. ల్యాండ్ తగాదాకి సంబంధించిన విషయం. అర్చన తన ఛాంబర్లోకి వెళుతూనే వాళ్ళ హడావుడి మొదలైంది. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం, ఇంకా ఎంతసేపు అని అరుస్తున్నారు. బహుశా పిఏ ఆపుంటాడు. మేడం ఇప్పుడే వచ్చారు, కొంచెం రిలాక్స్ అవనివ్వరా అని అతని స్వరం అస్పష్టంగా వినిపించింది. తన సీటు దగ్గరకు వెళుతూనే బెల్ కొట్టి వాళ్ళని పంపించమని చెప్పింది ప్యూన్కి. ఆ వచ్చిన వాళ్ళల్లో ఒక అమ్మాయి కూడా ఉంది. ఆమెతో పాటు ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఆ అమ్మాయిని చూడగానే బాగా డబ్బున్న వాళ్ళ అమ్మాయిలా ఉంది. సుమారు 30-32 ఏళ్ళు ఉండొచ్చు. తెల్లగా ఉంది. ఖరీదైన సిల్కు చీర, మెడలో పుస్తెల తాడు, చంద్రహారం, రెండు పేటల ముత్యాల గొలుసు, రెండు చేతులకి నిండుగా బంగారు గాజులు, వేళ్లకి ఉంగరాలు, చెవులకి డైమండ్ దిద్దులు, డైమండ్ ముక్కు పుడక. నమస్కారం మేడం గారు అంటూ నమస్కరిస్తూ వచ్చారు. అర్చన తల పంకించి చెప్పండి ఏంటి ప్రాబ్లం అంది. వాళ్ళల్లో ఒక అతను మొదలుపెట్టాడు. వీళ్ళాయన మా ల్యాండ్ ఇల్లీగల్గా ఆక్రమించుకుని ఇప్పుడు అక్కడ కల్టివేషన్ ప్రయత్నాలు చేస్తున్నాడు మేడం. మేము మా ల్యాండ్ అని అన్నందుకు ఇదిగో ఈ అమ్మాయి తండ్రి మా మీదకి తగదాకొచ్చాడు అన్నాడు. అతను కొంచెం చదువుకున్న వాళ్ళ ఉన్నాడు. నోరు మూసుకో, అది మా తాతల నుంచి మాకు సంక్రమించిన భూమి, మధ్యలో అక్రమంగా ఆక్రమించుకుంది నువ్వు అంటూ రయ్యను లేచాడు ఆ అమ్మాయి తండ్రి. ఎత్తుగా లావుగా పంచికట్టుతో బుర్రమీసాలతో అచ్చు సినిమాల్లో చూపించే భూస్వామిలా ఉన్నాడు. అర్చన కొంచెం గట్టిగా అంది. మీరు మీరు దెబ్బలాడుకునేటట్టయితే ఇక్కడికెందుకు వచ్చారు? అది కాదు మేడం, అది మా నాన్నగారు నాకు పసుపు కుంకాల కింద నా పెళ్లిలో ఇచ్చారు. మా ఆయన దాన్ని సాగు చేసి వరి పండించాలనుకుని ఈ మధ్య ఆ పని మొదలుపెట్టాడు. ఈలోగా ఈ పెద్ద మనిషి మాతో యుద్ధానికి వచ్చాడు అంటూ ఆ అమ్మాయి మొదలుపెట్టింది. ఆ అమ్మాయి వైపు సూటిగా చూస్తూ అడిగింది అర్చన. ఏం చేస్తాడు మీ ఆయన? మా ఆయన రూలింగ్ పార్టీ లీడరు అంది వయ్యారాలు పోతూ. ఓ సరే, మీరు వెళ్ళి బయట కూర్చోండి, పిలుస్తాను అంటూ వాళ్ళని బయటికి వెళ్ళమని బెల్నొక్కి పిఏని పిలవమని చెప్పింది ప్యూనికి. శ్రీపతి వచ్చాడు. వస్తూనే ఆమెకి విష్ చేసి ఆ ల్యాండ్ గురించిన సమాచారం మొత్తం చెప్పాడు. నిజానికి అది పోరంబోకు భూమి. ఆ అమ్మాయి తండ్రి పేరు వీరాస్వామి. అతను పెద్ద రాజకీయ నాయకుడు. ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీకి గొడుగు పట్టి పెత్తనం చెలాయిస్తుంటాడు. అతనికి ఒక కూతురు విజయదుర్గ, కొడుకు వరప్రసాద్. కూతుర్ని మరో రాజకీయ నాయకుడైన మునిస్వామి కొడుక్కిచ్చి పెళ్లి చేస్తూ కట్నం కింద 50 లక్షలు బంగారం, విశాఖపట్నంలో ఒక ఫ్లాటు, ఈ పోరంబోకు భూమి ఇచ్చాడు. ఈ భూమిని తన పరపతి, పదవి, దాదాగిరి ఉపయోగించి సంపాదించాడు. ఒక విధంగా అన్యాయంగా ఆక్రమించాడు. అల్లుడు ఈయన్ని మించినవాడు. రాజకీయం అడ్డు పెట్టుకుని భూ ఆక్రమణలు, గూండాయిజాలు చేస్తుంటాడు. అతనికి ఈ అమ్మాయి కూడా వత్తాసు. దొంగలు దొంగలు ఊళ్ళు దోచుకున్నట్టు ఆ ఆక్రమణలో తనకి భాగం ఉందంటూ ఇప్పుడు ఈ కొత్త వ్యక్తి వచ్చాడు. వీళ్ళందరికీ తహసీల్దారు గారు వత్తాసుంది. ఆయన ప్రోద్బలంతోటే చుట్టుపక్కల చాలా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకున్నారు. వింటుంటే రగిలిపోయింది అర్చన. ఎంత అన్యాయం! పైగా అన్యాయాన్ని సమర్థించుకోవడం సిగ్గన్నా లేదా వీళ్ళకి? తహసీల్దారు అసలు ఇలాంటి వాడని తను ఎన్నడూ అనుకోలేదు. అంటే చాప కింద నీరులా చాలా చేస్తున్నాడన్నమాట. తను ఎంత అమాయకురాలు! అర్చన అప్పటికప్పుడు రెవెన్యూ ఇన్స్పెక్టర్ని ఫైల్స్తో సహా రమ్మని కబురు చేసింది. ఆగ మేఘాల మీద ఆక్రమించుకున్న భూమిని తిరిగి ప్రభుత్వ పరిధిలోకి తీసుకోవడానికి తన ప్రయత్నాలు తాను చేయసాగింది. ఆ పరంపరలోనే తెర మీదకొచ్చాడు నాగరాజు, విజయదుర్గ భర్త. పెద్ద మీసాలు, బాగా ఒళ్ళొచ్చి పెళపెళ్లాడే ఖద్దరు చొక్కా వేసుకుని వస్తాదులా వచ్చాడు. అతన్ని చూడగానే అర్చన, ఆమెని చూడగానే నాగరాజు కూడా ముందు నిశ్చేష్టులయ్యారు. తేరుకున్న అర్చన మండిపడింది. అతన్ని చూడగానే ఒకసారిగా గతం కళ్ళ ముందు కదిలి ఎంతో ఆవేశపడింది. ఇంతకాలం అణిచుంచిన పగ, ప్రతీకారం ఉవ్వెత్తున ఎగిశాయి. లాగిపెట్టి ఆ చెంప ఈ చెంప వాయించాలనిపించింది. కానీ తన హోదా, అధికారం, తన పరువు ప్రతిష్ట ఆమె నా పని చేయనివ్వలేదు. అందుకే తనతో మాట్లాడడానికొచ్చిన అతన్ని మాట్లాడకుండానే అక్కడి నుంచి పంపించేయాల్సిందిగా పిఏకి చెప్పింది. ఎవరో లేడీ ఆఫీసర్ ఉందని తెలుసు గాని ఆ లేడీ అర్చనాని తలుచుకుంటే తన పొగరు, రాజకీయ వేషాలు అన్నీ అడ్డంగా తోసేయగల అధికార హోదాలో ఉందని తెలియని నాగరాజు అర్చనని అలా చూడగానే నిశ్చేష్టుడయ్యాడు. నోటి నుంచి మాట రాలేదు. తనొక పార్టీ లీడర్ అయినా ఆ క్షణంలో తనకి తాను ఆమె ముందు నిలబడలేనివాడని అర్థమైంది. అందుకే మౌనంగా వెళ్ళిపోయి మరో విధంగా ఆమె నుంచి తన కేసు విషయమై శరణు కోరాలని నిశ్చయించుకున్నాడు. అయితే అర్చన మాత్రం ఎవరితో ఏమీ చర్చించకుండా తహసీల్దారుతో చర్చిస్తూ ఒక అధికారిగా తను తీసుకోవలసిన చర్యలు తీసుకోసాగింది. తహసీల్దారు సహాయంతో తప్పుడు పనులు చేస్తున్న ఆ కుటుంబం మొత్తం ఆమె మీదకి తగాదాకొచ్చింది. అది మాది, మా పూర్వీకులది అంటూ ఏవేవో కాగితాలు చూపించారు. ఆఖరికి అధికారి ఒక మహిళ కాబట్టి మరో మహిళే ఆవిడతో డీల్ చేస్తే బాగుంటుందని తన భార్యని ఎగదోశాడు నాగరాజు. ఆమెకి ఇలాంటి లావాదేవీలు చాలా సామాన్యమన్నట్టొచ్చి అర్చనకి ఒక లెదర్ బ్యాగ్ ఇచ్చింది. ఏంటిది? తీవ్రంగా అడిగింది అర్చన. ఏదోలేండి మేడం గారు, మాకు తోచింది, మీ సహకారం కావాలి మాకు అంటూ వెకిలిగా నవ్వుతున్న విజయదుర్గని అసహ్యంగా చూస్తూ అరిచింది అర్చన. ఆడదానివే ఉండి ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గులేదు? ప్రభుత్వ భూములంటే నీ ముత్తాతల సొంతం అనుకుంటున్నావా? అయినా ఒక గూండాకి రౌడీకి పెళ్ళానమైన నీకు ఎంతకన్నా నీతి ఎక్కడుంటుంది? వెళ్ళు ముందు ఇక్కడి నుంచి.
ఏమో, ఏదో ఆడదానమని ఊరుకుంటుంటే పెద్ద నీతిమంతురాలుగా మాట్లాడుతున్నావే. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశానులే. పట్టు, ఈ కానుక తీసుకుని ఈ కేసు వదిలే. ఎన్నేళ్ళు ఈ ఉద్యోగంలో కొట్టుకున్నా ఇంత డబ్బు రాదు, ఇందా అంటూ బ్యాగు అర్చన వైపు నిర్లక్ష్యంగా తోసింది. అర్చన ఆవేశంతో వణికిపోతూ, గెటౌట్, ఒక్క క్షణం ఇక్కడ కనిపించావంటే నిన్ను నీ మొగుడిని అరెస్ట్ చేస్తాను అంటూ అరిచింది. ఆమె అరుపుకే బయట నుంచి శ్రీపతి, ప్యూను, మరో స్టెనో పరిగెత్తుకునొచ్చారు. ఆవేశంతో నిలువెల్లా వణికిపోతున్న అర్చనను చూసి వాళ్ళకి మతిపోయింది. శ్రీపతి ముందుగా తేరుకుని విజయదుర్గని ఒక విధంగా బలవంతంగా బయటికి నెట్టినంత పనిచేశాడు. అర్చనకి చల్లని కూల్ డ్రింక్ తెప్పించిచ్చి ఆమెని మామూలు స్థితికి తీసుకురావడానికి చాలాసేపు పట్టింది వాళ్ళకి. ఆ తర్వాత అర్చన ఈ విషయం కలెక్టర్ దాకా రాసింది. పూర్తి రిపోర్ట్ ఇస్తూ, నా జ్యూరిస్డిక్షన్లో ఇలాంటి దారుణాలు జరగడం నేను భరించలేను. ఈ భూ ఆక్రమణ కేసులో పార్టీకి సహకరించి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహిస్తున్న తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ల మీద చర్యలు తీసుకోవాలని సూచించింది. ఆమెకి కొన్ని సంవత్సరాలుగా నాగరాజు మీద రగులుతున్న పగ తీర్చుకునే అవకాశం వచ్చింది. అది వదలాలని లేదు. అఫీషియల్గా అతని మీద ప్రతీకారం తీర్చుకునే అవకాశం వదులుకుందంటే జీవితాంతం తన ఓటమి మౌనంగా భరించాలి అనిపించింది. చాలా బెదిరింపులు, ప్రయత్నాలు, గొడవల తర్వాత నాగరాజు మీద విజయం సాధించింది. అపజయం పాలైన విజయదుర్గ అర్చన ఇంటికి యుద్ధానికి వచ్చిందో రోజు. ఆమెని సూటిగా అడిగింది అర్చన. నీకు నీ మొగుడు పెద్ద గోండా అని, నీలాంటి ఆడవాళ్ల జీవితాలెన్నో నాశనం చేశాడని నీకు తెలుసా? అలాంటి వాడితో కాపురం చేయడానికి సిగ్గులేదు? ఈ నగల కోసం, ఈ పట్టుచీరలు, పసుపు కుంకాల కోసం ఈ సమాజంలో గోండాలకి ఉన్నత స్థానం కల్పించడంలో నువ్వు కూడా కారణమవుతున్నావని నీకు తెలుసా? అలాంటి మగాడికి పెళ్ళంగా బతికే కన్నా నీకున్న ఆస్తితో ఒంటరిగా బతకలేవా? విజయదుర్గ నవ్వింది. ఆ నవ్వులో ఒక విధమైన కసి కనిపించింది. అప్పటిదాకా అర్చన మీద అగ్నివర్షం కురిపించిన ఆమె అర్చన మాటలతో నవ్వింది. మాటల్లో మృదుత్వం చోటు చేసుకుంది. మేడం, ఈ సమాజంలో ఏ మగాడు నీతిమంతుడో మీరు చెప్పగలరా? భార్య కాక మరో ఆడదాంతో సంపర్కం లేని మగాడిని మీరు చూపించండి. నేను నా మొగుడిని వదిలేస్తాను. పిచ్చి మేడం, అందరూ మగాళ్ళు వెధవలైనప్పుడు ఆడాళ్లంతా పెళ్లి వద్దు అని గాని, పెళ్ళయ్యాక వాడు వెధవని తెలిసాక విడాకులు తీసుకుంటాను అని గానంటే ఇంక ఈ సమాజంలో పెళ్ళిళ్ళు, కాపురాలు, పిల్లలు ఏమీ ఉండవు. మా ఆయన బయట పులి కావచ్చు, కానీ ఇంట్లో నా ముందు పిల్లి. వాడు బయట ఎంతమందితో తిరిగొచ్చినా నేను కాపురం చేస్తున్నానని అనుకుంటున్నారా? చేస్తున్నా, తప్పదు. చేయకపోతే వాడు మరో అమ్మాయిని చూసుకుంటాడు. నేను కాకపోతే నా స్థానం మరో ఆడది తీసుకుంటుంది. ఎందుకిస్తాను చెప్పండి? మీకో సంగతి చెప్పాలి. వాడికి ఎలాగైతే నేను కాక వేరే సంబంధాలున్నాయో నాకు అలాగే ఉన్నాయి. వాడు చేసే చెడ్డ పనులకి మద్దతిస్తూ నా సరదాలు నేను తీర్చుకుంటాను. మగాడికో నీతి, ఆడదానికో నీతి ఉండకూడదు కదా. ఎప్పుడైతే వాడి బుద్ధి తెలుసుకున్నానో అప్పుడే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. లోకం దృష్టిలో వాడు నా మొగుడు, నా పిల్లలకి తండ్రి. తప్పదండి, ఇలాగే బతకాలి. బతకపోతే చావాలి. ఎందుకంటే నాలాంటి ఆడదాన్ని మొగుడు లేకుండా ఈ లోకం బతకనివ్వదు. మొగుడు చాటున ఏం చేసినా పట్టించుకోదు.
లోకం వెర్రిబాగులదండి బాబు. అందుకే నాకుండే సంబంధాలు అనుబంధాలు నాకుంటాయి. కాబట్టి ఇదిగో ఈ మాంగళ్యం కోసం వాడికి కట్టుబడి ఉన్నాను. మీరు రహస్యం తెలుసుకోవాలి. అర్చన దగ్గరగా వంగి రహస్యంగా అంది. ఈ సమాజంలో 100కి 60% ఆడవాళ్లు మొగుడు మీద ప్రేమతో కలిసి ఉండరు. అవసరం కోసం, వాడి వల్ల కలిగే గౌరవం కోసమే కలిసి ఉంటారు. ఇది నిజం, నమ్మండి. నా మాట విని మీరు కూడా ఎవరో ఒకళ్ళని పెళ్ళాడండి. లేకపోతే ఎంత నీతిగా ఉన్నా అపనిందలు తప్పవు అన్నట్టు మీకు మీ కలెక్టర్కి ఏదో ఉందట కదా, నలుగురు అంటున్నారులేండి. వస్తా. అర్చన నెత్తిమీద నిప్పుల్వాన కురిపించి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. అర్చన కళ్ల ముందు తన పరువు ప్రతిష్ట తగలబడుతున్నట్టు, తనను ఎవరో ఆ మంటల్లోకి తోసేస్తున్నట్టుగా కంపించిపోయింది. సుడిగాలిలా వచ్చి ప్రళయం సృష్టించి వెళ్ళిపోతూ ఆమె అన్న మాటలు అర్చన గుండెల్లో గుణపాల్లా దిగబడసాగాయి. చదువు సంధ్యలేని పల్లెటూరి మొద్దులా తను భావించిన అమ్మాయా ఇన్ని మాటలు మాట్లాడగలదా? ఇంత నిర్మోహమాటంగా జీవితాన్ని, జీవితపు కృత్రిమ విలువల్ని కాచి వడపోసిందాన్లా ఖచ్చితంగా నిస్సిగ్గుగా. ఇప్పుడు అర్థమైంది ఆమెకి ఎందుకు ఆడవాళ్ల జీవితాలు ఇలా బానిసత్వం నుంచి మారడం లేదో బాగా అర్థమైనట్టు అనిపించింది. ఎంత ధైర్యం ఆ అమ్మాయికి, ఎంత పొగరు, ఏమంటోంది తనకి, చిచ్చి ఎంత నికృష్టపు మాటంది అక్షయ్ కుమార్. తనకి అతనికి నోనో దేవుడా, ఏంటి అపనింద? నిజమేనా ఆ అమ్మాయి అన్న మాట నిజమేనా? తనతో నమ్రతగా అణుకువగా ఉంటూ వెనక నుంచి తన గురించి ఇలా మాట్లాడేవాళ్ళున్నారా? అలాంటి వాళ్ళు తన మీద ఈ అభాండాలు వేసేది ఎవరు? ఈ పుకార్లు లేవదీసేది ఎవరు? తననింత చులకనగా కామెంట్ చేసేది ఎవరు? తహసీల్దారా? రెవెన్యూ ఇన్స్పెక్టరా? ప్రస్తుతం వాళ్ళిద్దరే తన శత్రువులు. లేక లేక నాగరాజా తన మీద పగలా తీర్చుకుంటున్నాడా? నీచుడు, తుచ్చుడు. అర్చనకి ఆ క్షణంలోనే అలాంటి మాటలు ఎవరు మాట్లాడుతున్నారో తెలుసుకోవాలని, వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని అనిపించింది. అప్పుడు సమయం రాత్రి 8:15. ఇప్పుడు ఎవరు దొరుకుతారు? అందరూ వారి వారి కుటుంబాలతో హాయిగా ఉంటారు. తను ఫోన్ చేసి ఎవరో ఇలా అన్నారటంటే ఏం సమాధానం చెప్తారు? అర్చనకి ఏడుపొచ్చింది. గట్లు తెగి పొంగిన వరద గోదావరిలా మంచం మీద వాలిపోయి గుండె పగిలేలా ఏడవసాగింది. ఆ మరనాడు అర్చన మండుతున్న గుండెలతో ఆఫీసులో అడుగు పెడుతుండగానే శుభవార్త ఆమె చేతుల్లో హొయలుపోయింది. అర్చనకి జాయింట్ కలెక్టర్గా విజయవాడలో పోస్టింగ్ వచ్చింది. ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఆ క్షణంలో విజయదుర్గ సృష్టించిన కలకలమంతా చల్లారిపోయింది. తన కల సాకారమైంది. ఎంతకన్నా ఏం కావాలి? కుక్కలు మొరగని, తను ఏనుగు. ఏనుగు ఎక్కడున్నా ఏనుగే. దాని రాజసం ఎవరికుంటుంది? దాని విలువ ఎవరికుంటుంది? Don't care Archana, don't care. నీ భవిష్యత్తు బాట నిండా భగవంతుడు సుకుమారమైన పూలు తివాచీ పరిచాడు. దాని మీద మహారాణిలా తలెత్తుకుని టీవీగా నడిచి వెళ్ళిపో, నీ గమ్యం చేరు. అప్పుడే ఈ కుక్కలే నీకు దాసోహం అంటాయి.
నీలవేణికి సంబంధం కుదిరింది. తాంబూలాలు పుచ్చుకోవడానికి ముహూర్తం పెట్టాడు కృష్ణస్వామి. మాధవికి ఆ విషయం కబురు చేసి వెంటనే రమ్మని చెప్పమంది వేణుతో తాయారమ్మ. మాధవి అదే రోజు మధ్యాహ్నానికల్లా వచ్చేసింది. వస్తూనే నీలవేణిని సంతోషంగా కౌగులించుకుని అభినందించింది. కంగ్రాచులేషన్స్ నీలవేణి అంటూ. వచ్చావా మాధవి? పెళ్లి చూపులు అనుకోకుండా ఏర్పాటు చేశాడు వేణు. నీకు కబురు చేసే సమయం కూడా లేదు. ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, మంచి సంబంధం దొరికింది. ఇక ఆ పిల్ల పెళ్లి చేసి అత్తారింటికి పంపించేదాకా నీదే బాధ్యత అంది తాయారమ్మ మనస్ఫూర్తిగా మాధవిని ఆహ్వానిస్తూ. అలాగే పిన్నిగారు, అంతా నేను చూసుకుంటానుగా అంటూ నీలవేణితో అంది. నువ్వెప్పటినుంచి నేను చెప్పినట్టు వినాలి. నీలవేణి నవ్వింది. బాగా కొబ్బరి నూనె రాసుకుని బిగించి వేసుకున్న జడ చూస్తూ నవ్వుతూ అడిగింది మాధవి. పెళ్లి చూపులకి ఇలాగే కూర్చున్నావా? లేదన్నట్టు తల ఊపింది నీలవేణి. నెమ్మదిగా అంది. వాళ్ళు శుక్రవారం వచ్చారు. ఓ, శుక్రవారం అని తలంటుకున్నావా? పోనీలే, బతికిపోయారు. ఇంత నూనె రాసుకుంటేనే గాని నీ జుట్టు నిలవదా? చూడు మొహం నిండా జుట్టు ఎలా కారుతుందో అంది మాధవి. నీలవేణి మాట్లాడలేదు. ఉండండి, మీకు కాఫీ తెస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. మాధవి తాయారమ్మ దగ్గర కూర్చుని, చెప్పండి పిన్నిగారు, నీలవేణికి చీరలు కొనడానికి షాపింగ్కి ఎప్పుడు వెళదాం? తాంబూలాల రోజు ఎంతమందికి వంట చేయాలి? అన్ని వివరాలు అడిగి తెలుసుకుంది. ఆవిడ చెబుతున్నవన్నీ జాగ్రత్తగా వింటూ ఎంతో ఆనందించింది మాధవి. మీరేం బెంగ పెట్టుకోకండి, ఆ పిల్ల పెళ్లి చేసి పంపించిందాక నేను మీతోటే ఉంటాను, సరేనా అంది. నాకు తెలుసు తల్లి, నువ్వుంటే నాకు 10 మంది పెట్టు, నిశ్చింతగా ఉంటాను అందావిడ. నీలవేణి సన్నగా నిట్టూర్చింది వాళ్ల మాటలకి. తాంబూలాలు మర్నాడనగా మాధవి నీలవేణి షాపింగ్కి వెళ్లారు. మాధవి పట్టుచీరల కౌంటర్ దగ్గరకు వెళ్లి చీరలు చూపించమంది. చెప్పు, ఏ చీర బాగుంది? రేపు ఒక చీర కట్టుకోవాలి నువ్వు. పెళ్లికి 2 పట్టు చీరలు, 2 ఫ్యాన్సీ చీరలు కొనమన్నారు. నీకేది నచ్చిందో చెప్తే అవి తీసి పక్కన పెట్టించి వాటిలో ఇంకా బాగుంది సెలెక్ట్ చేద్దాం. ఇదిగో ఈ నీలం చీర చూడు, పసుపచ్చ బార్డరు, మంచి కలర్ కాంబినేషన్ అంటూ ఒక్కో చీర చూపిస్తూ నీలవేణి మొహంలో భావాల కోసం చూడసాగింది మాధవి. అందమైన చీరలు చూస్తున్న ఆమె కళ్ళు తళుకులింతున్నాయి. కానీ ఎక్కడో ఏదో నిర్లిప్తత కనిపిస్తోంది. నాకింత ఖరీదైన చీరలెందుకక్కా అంది మొహమాటంగా. పెళ్లి కదా వేణి, పెళ్లికి ఇలాంటి చీరలు కట్టుకోవుగా అంటూ నీలవేణి కట్టుకున్న కాటన్ చీర పట్టుకుని చూపించింది మాధవి. అయినా అనాథని, అమ్మగారు నాకింత మంచి చీరలు కొనివ్వడం నాకు బాధగా ఉంది అంది. ఇక్కడ అలా మాట్లాడకూడదు, నువ్వు మా ఇంటి ఆడపిల్లవి, సరేనా? చూడు ఇది ఎంత బాగుందో, కొత్త కలర్ కాంబినేషన్, గెచ్చకాయ రంగు మీద జరీ నెమళ్ళు, మెజంతా బార్డరు, బార్డర్ మీద చిన్న నెమళ్ళు, అద్భుతంగా ఉందా చీర.
నీలవేణి కూడా బాగా నచ్చింది. ఖరీదు ఎంతుంటుందో అక్క, చాలా బాగుంది చీర అంది. ఖరీదు గురించి నీకెందుకు బాధ, నీకు నచ్చిందా చెప్పు అంది మాధవి. తలూపింది నీలవేణి. మాధవి 2 పట్టు చీరలు, 2 క్రేప్ చీరలు సెలెక్ట్ చేసి జరి అంచున్న తెల్ల వెంకటగిరి చీర ఒకటి కొంది. ఇది తలంబ్రాల చీర నా తరపున అంటూ అన్నీ ప్యాక్ చేయించి బిల్లు చెల్లించి బయటకొచ్చింది. మాధవిని అనుసరిస్తున్న నీలవేణి ఆమె చూడకుండా చెమర్చిన కళ్ళు చెంగుతో అద్దుకుని ఆమెని అనుసరించింది. ఆ చీరలు చూసి తాయారమ్మ చాలా మెచ్చుకుంది. మర్నాడు ఆదివారం. ఆ రోజే నీలవేణి పెళ్లి నిశ్చయ తాంబూలాలు. మాధవి తాయారమ్మ కలిసి వంట చేసేశారు. 10ంటికల్లా పెళ్లివారొచ్చారు. ముందు రోజు కొన్న పసుపచ్చ బార్డరున్న లేత నీలం రంగు చీర కట్టుకుంది నీలవేణి. మాధవి నీలవేణికి చీర కట్టుకోవడంలో సాయం చేసింది. ఒకసారి నిలువున ఆమెను చూస్తూ అనుకుంది మాధవి, ఎంత చక్కగా ఉంది ఈ అమ్మాయి, కానీ ఏదో లోపం. మాధవి మరోసారి పరిశీలనగా చూస్తుంటే నీలవేణి ఇబ్బందిగా తల వంచుకుంది. అప్పుడు అర్థమైంది మాధవికి ఆమె మెడ బోసిగా ఉంది. మాధవి చటుకున్న తన మెడలో ఉన్న ముత్యాల దండ తీసి నీలవేణి మెడలో వేసింది. నీలవేణి కంగారుగా అంది, అయ్యో అక్క, నాకెందుకిప్పుడు, వద్దు. మాట్లాడకు, పద కిందకు వెళదాం అంటూ మాధవి నీలవేణి నోరు చేత్తో సున్నితంగా మూసింది. నీలవేణి మెట్లు దిగుతుంటే కాళ్లల్లో వణుకు, అరచేతుల్లో నుదుటి మీద చిరు చెమట, గుండెల్లో గాబరా, తడబడుతూ దిగసాగింది. భయం భయంగా అనిపించింది. ఈ అనుభవం కొత్తగా వింతగా ఉంది. కానీ ఎందుకో ఇందులో ఆమెకేమీ ఆనందం కలగడం లేదు. ఏదోగా ఉంది. ఈ కార్యక్రమానికి, ఈ వేడుకకి మూలకారణమైన తాను అందుకు ఏ విధంగా అర్హురాలో ఆమెకే అర్థం కాలేదు. అక్కడున్న వాళ్ళంతా దేవుళ్ళలా తనొక్కతే అడవి నుంచి పారిపోయొచ్చి వాళ్ళందరి అనుగ్రహానికి ఆదరానికి పాత్రురాలైన ఓ వింత జీవిలా అనిపించసాగింది. కృష్ణస్వామి గారి పౌరోహిత్యంలో నిశ్చయ తాంబూలాలు జరిగిపోయాయి. ఆ రోజుకి సరిగ్గా 27 రోజులకి ఉదయం 8:20 ముహూర్తం పెట్టాడు కృష్ణస్వామి. దడదడలాడుతున్న గుండెలు చిక్కబట్టుకుని ప్రతిమలా కూర్చుంది నీలవేణి. ఆ తర్వాత కార్యక్రమాలన్నీ నిరాటంకంగా జరిగిపోయాయి. పెళ్లివాళ్లు భోజనాలు చేసి వెళ్ళిపోయారు. అక్షయ్ కుమార్కి హైదరాబాద్ కలెక్టర్గా పోస్టింగ్ వచ్చింది. మాధవికి మళ్లీ నెల తప్పింది. 4వ నెల. నీలవేణి నిశ్చయతాంబూలాలు తీసుకున్న రోజే ఈ విషయం తాయారమ్మకు తెలిసింది. ఆవిడ చాలా సంతోషించింది. ఓ మంచి రోజు చూసి 5వ నెల రాగానే సీమంతం జరిపించింది. నలుగురు ముత్తైదువులను పిలిచి చలిమిడి స్వీట్లు చేసి ఒక మంచి చీర పెట్టి చేతులకు గాజులు వేయించింది. ఇదంతా ఏంటండి అని చెమర్చిన కళ్లతో అడిగిన మాధవి చెక్కిళ్లు నిమురుతూ నవ్వింది.
నీ దగ్గర నాకు ఆడపిల్లల్లేని లోటు తీర్చుకుంటున్నానమ్మా అంది. మాధవి మనసు ఆర్ద్రమైంది. ఎంత మంచిది ఈమె అనుకుంది. శ్రావణ మాసంలో ముహూర్తం, ఇంకా 20 రోజులుంది పెళ్లికి. నీలవేణి అసలు ఆ విషయమే తెలియనట్టు చాలా మామూలుగా తన రొటీన్ పనుల్లో బిజీగా ఉంటోంది. తనకి పెళ్లి అన్న ఆలోచన గాని, తన జీవితం సెటిల్ అవబోతుందన్న ఉద్విగ్నత గాని, ఆరాటం కానీ ఏమీ లేకుండా నిర్వికారంగా ఉన్న నీలవేణిని చూస్తుంటే మాధవికి ఆశ్చర్యం కలగసాగింది. ఓ రోజు అడిగేసింది. గార్డెన్లో కూర్చుని తాయారమ్మ మాధవి మాట్లాడుకుంటున్నారు. బాబుని తీసుకుని నీలవేణి దొంగ పోలీస్ ఆడుతోంది. తుళ్ళుతూ నవ్వుతూ ఆడుకుంటోన్న ఆమెను చూసి అంది మాధవి. ఈ అమ్మాయి పెళ్లికి పూర్తిగా అంగీకరించిందా పిన్నిగారు? ఆవిడ నిట్టూర్చింది. మాధవి ఆవిడ వైపు వింతగా చూసింది. ఏంటండి, ఏమైంది? ఏమోనమ్మా, పెళ్లి పట్ల పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఎందుకో ఆ రోజు పెళ్లి చూపుల నాడు ఒకటే ఇదిగా ఏడ్చింది. ఎందుకో? ఆశ్చర్యంగా చూసింది. ఏమో, నాకు భయంగా ఉంది అమ్మగారు అంటూ ఏడ్చింది. అంతేనా? ఊపిరి పీల్చుకుంది మాధవి. ఆవిడ అలా అనగానే ఒక క్షణం మాధవికి భయం, అనుమానం కూడా కలిగాయి. ఈ అమ్మాయి వేణు పట్ల ఆకర్షితురాలు కాలేదు కదా అనుకుంది. ఆవిడ భయపడింది అనగానే అమ్మాయి అనుకుంది. కాసేపు మాట్లాడి ఆవిడ స్నానం చేయడానికి లోపలికి వెళ్ళగానే నీలవేణి దగ్గరకు నడిచింది మాధవి. బాబు అప్పుడే అటుగా వచ్చిన కృష్ణస్వామి దగ్గరకు పరిగెత్తాడు. రా నీలవేణి, కాసేపు అక్కడ కూర్చుందాం అంది మాధవి, ఓ పక్కగా అల్లుకున్న జాజి పందిరి కింద ఉన్న సిమెంటు బెంచి చూపిస్తూ. రండి అంటూ ముందుకు నడిచి బెంచి మీద రాలిన పూలు ఏరసాగింది నీలవేణి. కొంత భాగం తన చీర చెంగుతో తుడిచి కూర్చోండి అంది. నువ్వు కూర్చో అంది మాధవి. ఇప్పుడే వస్తాను, దారం తెస్తాను, పూలు చాలా ఉన్నాయి కదా, మాల కడతాను అంటూ లోపలికి పరిగెత్తింది నీలవేణి. ఆమె వెళ్ళిన వైపు చూస్తూ ఈ అమ్మాయికి హైదరాబాదు నీళ్లు బాగానే సరిపడ్డాయి అనుకుంది మాధవి. కొన్ని క్షణాల్లోనే దారపుండతో వచ్చిన నీలవేణి ఏరిన పూలన్నీ ఓ పక్క కుప్పగా పోసి తను మాధవికి కొంచెం ఎడంగా కూర్చుని మాల కట్టసాగింది. ఎంతో నేర్పుగా చకచకా మాల కడుతున్న నీలవేణిని ఆసక్తిగా చూడసాగింది మాధవి. ఇంత బాగా మాల కట్టడం ఎక్కడ నేర్చుకున్నావు? నీలవేణి నవ్వింది. కొన్ని పనులు కొందరికి పుట్టుకతోనే అబ్బుతాయక్క, మీకు చదువు అబ్బినట్టు. మాధవి ఆశ్చర్యపోయింది. ఎంత చక్కటి సమాధానం, ఈ అమ్మాయి తెలివైందే అనుకుంది. నీ పెళ్లికి నా నుంచి ఏం బహుమతి కావాలి నీలవేణి? అడిగింది మాధవి. నీలవేణి మొహం మ్లానమైంది. ఏం సమాధానం చెప్పకుండా తల వంచుకుని మాల కట్టసాగింది. మాధవి కొన్ని క్షణాలు సమాధానం కోసం ఎదురుచూస్తూ పరిసరాలు గమనిస్తూ మధ్య మధ్య ఆమె మొహంలో భావాలు పరిశీలించసాగింది. మాధవి నీలవేణి వైపు చూసింది. మాల కడుతోన్న ఆమె కుడి చేతి మీద చిన్న నీటి బొట్టు. మాధవి కళ్ళెత్తి చూసింది. నీలవేణి కళ్ళ నుంచి నీళ్లు బొట్లుగా కారుతున్నాయి. నీలవేణి! మాధవి ఆమె చేతి మీద తన చెయ్యుంచి గాబరాగా పిలిచింది.
నీలవేణి పూలమాల పక్కన పెట్టి చెంగుతో కళ్ళు తుడుచుకుంది. ఎందుకు ఏడుస్తున్నావు? అడిగింది మాధవి. ఏం లేదు. చెప్పు, నేను నీకు అక్కను కదా, చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా? అది కాదు, గబగబా తల ఊపుతూ అంది నీలవేణి. మరెందుకు ఏడుస్తున్నావు? ఏం లేదక్కా. అక్క అని పిలిచాక అబద్ధం చెప్పకూడదు, చెప్పు. బొంగురుపోయిన గొంతుతో అంది. ఈ ఇల్లు, బాబు, అయ్యగారు, అమ్మగారు ఇదంతా వదులుకుని ఎక్కడికో ఎవరితోటో బతకాలని వెళ్ళడమని తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళాలని లేదక్కా. మాధవి హమ్మయ్య అన్నట్టు గట్టిగా ఊపిరి పీల్చుకునంది. పిచ్చిదానా, కనిపించిన తల్లిదండ్రులను, రక్తం పంచుకు పుట్టిన వాళ్లను కూడా వదిలి అత్తగారింటికి వెళ్లాల్సిందే ఆడపిల్లలు. అలాంటిది ఏదో కొంతకాలం వీళ్ళింట్లో ఆశ్రయం పొందిన నీకు వాళ్ల పట్ల అంత మమకారం, ఆపేక్ష ఉంటే ఎలా? తప్పదు. కానీ అక్కడ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో నాకేం తెలీదు. నాకు నలుగురిలో మాట్లాడడం, ప్రవర్తించడం కూడా రాదు. అదే వస్తుంది. 4 రోజులు వాళ్లతో గడిపితే నీకెలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనే విషయాలు తెలుస్తాయి. అదేం కోర్సా చదువుకోవాలి, బట్టి పట్టాలి అనుకోవడానికి. కానీ ఏంటో అంది నీలవేణి నిరాశగా. అంతా నీ భయం. ఇది నీకే కాదు, పెళ్లి చేసుకునే అమ్మాయిలందరికీ ఇలాగే ఉంటుంది. కాబట్టి అంతా మరిచిపోయి హాయిగా ఆనందంగా ఉండు. తల ఊపింది నీలవేణి. మళ్ళీ మాల చేతికి తీసుకుని ఇంకా కొన్ని పూలు కట్టి ఆ మాల మాధవికిచ్చింది. పద అంటూ లేచింది మాధవి. పెళ్లి వారమనగా జరిగింది ఆ సంఘటన. కృష్ణస్వామి రోజులాగే ఆ రోజు కూడా 5ంటికే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానానికి వెళ్ళాడు. ఇంతలో హఠాత్తుగా వినిపించింది ఆయన గొంతు, అమ్మా అంటూ గట్టిగా. అప్పటికే తాను లేచి వాకలి ఊడుస్తున్న నీలవేణి ఆయన పిలుపుకి చీపురు కింద పాడేసి ఒక ఉదుటున పెరటివైపు వెళ్ళింది. కృష్ణస్వామి బాత్రూంలోకి వెళ్ళబోతూ జారిపడ్డాడేమో, ఆ పడ్డం పడ్డం సిమెంటు తొట్టి మీద పడ్డాడు. నీలవేణి పరిగెత్తుకుని వెళ్లి ఆయన్ని లేపి కూర్చోబెట్టింది. మళ్ళీ వెనక్కి పైకి చూస్తూ గట్టిగా పిలిచింది, అమ్మగారు, వేణుబాబు గారు. ఆ పిలుపుకి అప్పుడే మెలకువ వచ్చిన తాయారమ్మ కంగారుగా లేచి కూర్చుంది మంచం మీద. నీలవేణి స్వరం మరోసారి వినిపించడంతో బలవంతంగా మంచం దిగి మోకాళ్ళు పట్టేసినట్టయి కుంటుకుంటూ పెరటివైపు వెళ్ళింది. ఏమైందే? గట్టిగా అడిగింది. అయ్యగారు పడిపోయారమ్మా, ఏడుపు గొంతుతో అంది నీలవేణి. అయ్యో పడ్డారా? కంగారుగాని గట్టిగా వేణు అని అరిచింది ఆవిడ. ఆమె పిలుపుకి వేణు ఉలికిపడి లేచాడు. గబగబా బాల్కనీలోకొచ్చి చూడగానే బాత్రూం వైపు వెళ్లే చోట వాష్ ఏరియాలో సిమెంట్ తొట్టి దగ్గర నిస్సహాయంగా కూలబడిన కృష్ణస్వామి, కన్నీళ్లతో ఆయన పక్కనే నిలబడ్డ నీలవేణి, నడవలేక ఆయన వైపు నడుస్తోన్న తాయారమ్మ కనిపించారు. గబగబా మెట్లు దిగి ఒక కంగలో వచ్చి తండ్రిని రెండు చేతులతో లేవనెత్తాడు.
ఆయన తన రెండు చేతులు వేణు భుజం మీద వేసి కుంటుకుంటూ నడుస్తూ వసారాలోకొచ్చాడు. అప్పటికే నీలవేణి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి ఒక కుర్చీ తెచ్చి అక్కడ వేసింది. దెబ్బ తగిలిందా నాన్నగారు? ఆయన్ని కుర్చీలో కూర్చోబెడుతూ అడిగాడు వేణు. తగిలినట్టుందిరా, నడుం దగ్గర కలుక్కుమంటోంది, లేవలేకపోతున్నాను. ఇప్పుడే డాక్టర్ దగ్గరకు వెళదాం నాన్న, నేను బట్టలు మార్చుకుని కారు బయటికి తీస్తాను అంటూ వేణు చకచకా వెళ్ళి బట్టలు మార్చుకుని కారు బయటికి తీశాడు. తిరిగొచ్చి ఆయన్ని పట్టుకుని లేపి తాయరమ్మ సాయంతో జాగ్రత్తగా కారు దాకా తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టాడు. నేను కూడా వస్తానురా అంది తాయరమ్మ. ఎందుకమ్మా, నేను చూపించి తీసుకొస్తాను, కంగారేం లేదు, పెద్ద వయసు కదా, వేడుకుంటుంది, తగ్గిపోతుందిలే అంటూనే కారు స్టార్ట్ చేశాడు. దాదాపు గంట తర్వాత వేణు ఫోన్ చేశాడు. తాయరమ్మ మాట్లాడింది. నాన్నను హాస్పిటల్లో అడ్మిట్ చేశానమ్మా, 2 రోజులు ఉండాలన్నారు డాక్టర్ అంటూ తను చెప్పడంతో ఆవిడ గాబరా పడిపోయి ఏడవసాగింది. నీలవేణికి ఆవిడ దుఃఖం చూస్తుంటే తనకి బాగా దుఃఖం వచ్చింది. ఏడవకండి అమ్మగారు, అయ్యగారికి తగ్గిపోతుంది, భయపడకండి అంటూ తనకి తోచిన విధంగా ఓదార్చడానికి ప్రయత్నించసాగింది. సుమారు 9 దాటుతుంటే తాయరమ్మ సూచనతో మాధవికి ఫోన్ చేసి విషయం చెప్పింది. ఏమైంది పిన్నిగారు, ఎలా పడ్డారు, అసలేమైంది అంటూ వచ్చింది మాధవి. నీలవేణి జరిగింది చెబుతుండగా వేణు వచ్చాడు. ఏం జరిగింది వేణు, డాక్టర్ ఏమన్నారు అడిగింది మాధవి. వేణు ఏం లేదన్నట్టు తలపుతూ, నడుం దగ్గర ఎముక జరిగిందట, ఎక్స్రేలు ఈసీజీలు అవుతున్నాయి అన్నాడు. ఈసీజీ దేనికి? ఆశ్చర్యంగా చూసింది మాధవి. వయసు కదా, పెద్దవారు, ఏం జరగకూడదని ముందు జాగ్రత్తగా అన్ని పరీక్షలు చేస్తారు, నీకు తెలియందేముంది మాధవి అంటూ మాధవి ముఖంలోకి చూశాడు. అప్పుడే మాధవి కూడా వేణువైపు చూడడంతో అతని సైగను అర్థం చేసుకున్న దానిలా అప్పటికి ప్రశ్నల పరంపర ఆపేసింది. కాసేపయ్యాక తాయరమ్మ పూజ చేసుకోవడానికి నీలవేణి వంటగదిలోకి వెళ్లడంతో వేణు మాధవికి చెప్పాడు. నాన్నకి మైల్డ్ హార్ట్అటాక్ వచ్చింది, అలా పడిపోవడంతో బయటపడ్డట్టున్నారు. కారులో వెళ్తుండగా సడన్గా గుండె చేత్తో పట్టుకున్నారు. ఒళ్ళంతా చెమట పట్టేసింది. నాకు చాలా భయం వేసింది. లక్కీగా డాక్టర్ అవైలబుల్గా ఉన్నారు. వెంటనే ఎమర్జెన్సీ కింద అడ్మిట్ చేసుకున్నారు. ప్రస్తుతం ఓకే, పడుకున్నారు. అయ్యో, ఎంత పని జరిగింది వేణు, బాధగా అంది మాధవి. ఏం చేస్తాం నిట్టూర్చాడు వేణు. ఆ తర్వాత వేణు ఆఫీసుకు సెలవు పెట్టడం, మాధవి కూడా వేణుతో వెళ్లి కృష్ణస్వామిని చూసిరావడం, ఇదంతా జరగడంతో తాయరమ్మకి తెలిసిపోయింది ఆయనకి హార్ట్అటాక్ వచ్చిందని. ఆవిడ ఏడుపు మొదలుపెట్టింది. మీరేం భయపడకండి పిన్నిగారు, ఆయనకేం కాదు, క్షేమంగా వస్తారు అంది మాధవి ఆవిడ్ని ఓదార్స్తూ. ఏమో తల్లి, ఆ ఏడుకొండల వాడి దయ, ఆయన క్షేమంగా ఉండాలి. ఉంటారన్నానుగా, నా మాట నమ్మండి అంది మాధవి అభయమిస్తున్నట్టుగా. అయితే ఆమె మాట నమ్మేలోపలే ఆయనకి మరోసారి అటాక్ రావడం, క్షణాల్లో ఆయన ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోవడం జరిగింది.
కళ్యాణం జరగాల్సిన ఇంట్లో విషాదం కమ్ముకుంది. కృష్ణస్వామి జీవితంలో మొదటిసారిగా అస్వస్థుడై హాస్పిటల్ పాలు కావడం, అదే ఆఖరిసారయ్యి శాశ్వతంగా కన్నుమూయడం జరిగిపోయింది. మాధవిని, తాయారమ్మని, నీలవేణిని ఓదార్చడానికి వేణు చక్రవర్తి గాంభీర్యం నటించాల్సి వచ్చింది. కానీ వేణు గుండెల్లో బడబాగ్ని రగలసాగింది. నాన్న లేరు అని తలుచుకుంటే అతనికి ప్రపంచం శూన్యంగా అనిపించసాగింది. నాన్న లేరా? మరోసారి మరోసారి అలా పదే పదే తనని తాను ప్రశ్నించుకుంటూ కన్నీళ్లు కార్చలేక, గుండెల్లో సుడులు తిరుగుతోన్న సుడిగుండాలను తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయాడు. వేణుతో దగ్గరుండి కార్యక్రమాలు జరిపించాడు చక్రవర్తి. మాధవి కొంచెం మనసు దిటవు చేసుకుని తాయారమ్మకి తానే ఓ తల్లై ఓదార్చసాగింది. ఎవరు ఎలా ఎంతగా ఓదార్చినా 40 ఏళ్ల వైవాహిక జీవితంలోని అనుబంధాన్ని 24 గంటల్లో మరిచిపోవడం సాధ్యమా? అలా సాధ్యమైతే ఈ అనుబంధాలకు అర్థమేంటి అనుకున్నాడు చక్రవర్తి. వారం రోజుల్లో జరగాల్సిన నీలవేణి పెళ్లి వాయిదా పడిందన్న సంగతి కూడా ఎవరికీ గుర్తు రాలేదు. పెళ్లివారు ఫోన్ చేస్తే తప్ప. విషయం తెలిసిన పెళ్లివారు వెంటనే వచ్చారు. జరిగిన దానికి చాలా బాధపడ్డారు. పెళ్లి నిరవధికంగా వాయిదా పడింది. తిండి నీళ్లు లేక కన్నీళ్లతో వేదనతో చిక్కి శల్యమైపోయింది తాయారమ్మ 10 రోజులకే. ఇప్పుడే మళ్లీ నీలవేణి పెళ్లికి ముహూర్తం పెట్టి ఆమెని సగౌరవంగా సాగనంపడానికి ఏర్పాట్లు చేయడానికి ఎవరూ లేరు. తండ్రిలా ఆదరించిన కృష్ణస్వామి కనుమరుగయ్యాడు. తల్లిలా అక్కున చేర్చుకున్న తాయారమ్మ పుట్టెడు దుఃఖంతో గుండెల్లో సప్త సముద్రాలను నింపుకుంది. వేణుకి తన గురించి తానే ఆలోచించుకునే శక్తి కూడా నశించిపోయింది. బాబుని చూసుకుంటూ తాయారమ్మని కళ్ళలో పెట్టుకుని కాపాడుతూ మధ్య మధ్య గుండె పగిలేలా ఏడుస్తూ కాలం వెళ్లదీస్తోంది నీలవేణి.